ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 4/3/2024 సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, వస్తువాహన సౌలభ్యం, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, విదేశాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశాలు, విదేశాల్లో కూడా స్థిరమైనటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారులకి లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరు బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదాలకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి. చాలా మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తుల పరిచయం వల్ల శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైన వస్తువాహన సౌలభ్యం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా చాలా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, ధనవృద్ధి, కార్యసిద్ధి, శత్రునాశనం, మిత్రలాభం, గృహయోగం, విద్యాలాభం, ఉద్యోగలాభం, ఉద్యోగ స్థిరత్వం, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపార లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి లాభం పొందుకునే అవకాశాలు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదర మైత్రి బాగా ఉంటుంది. సత్సంతాన శుభయోగాలు, వివాహాది నిశ్చయ తాంబూలాదులు, సోదరుల మధ్య సఖ్యత, కోర్టు వివాదాలు సమస్యపై అనుకూలవంతమైనటువంటి ఆనందయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ బాగుంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. ప్రశాంతమైన జీవనం, ధనధాన్య వృద్ధి, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు. ఆర్థికాభివృద్ధి, ఉద్యోగంలో మంచి అనుకూలంగా శుభస్థితి పొందుకునే శుభతరుణం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు. సొంతంగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే ఈరోజు ప్రయత్నం ప్రారంభం చేయండి, అద్భుతంగా ఉంది. తప్పక మీ వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకోవచ్చు. వ్యాపారాన్ని విస్తరించేటువంటి అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అత్యంత అనుకూలత. ధనము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, బహుమానము, వాహనయోగము, గృహయోగము, స్థలయోగము, రైతన్నలకి పంట లాభము, పూలు, పళ్ళు, కూరగాయలు, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగ ప్రవేశము లేదా రాజకీయ రంగంలో ఉన్నత స్థాన ప్రాప్తి, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రైతన్నలకి బ్రహ్మాండమైన పంట దిగుబడి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభదాయకమైన శుభస్థితి. తప్పక మీ టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు ఉంటాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి ఆదరణ, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో తప్పకుండా మీకు అనుకున్నటువంటి స్థాయి వ్యాపార ఉద్యోగ స్థితిని పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. పోగొట్టుకున్న వస్తువుల్ని కానీ, ఉద్యోగాన్ని కానీ, వ్యక్తుల్ని కానీ తిరిగి పొందుకునేటువంటి అవకాశం కూడా బలంగా కనబడుతోంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి అదృష్టయోగం, ఆనందయోగం, శుభకార్య నిర్వహణ, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం. ముఖ్యంగా రెవెన్యూ, పోస్ట్ ఆఫీసు మరియు టెలిఫోన్ డిపార్ట్మెంటు, అలాగే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర సంబంధమైనటువంటి ఉద్యోగంలో ఉన్న వారికి శుభవార్త వినే అవకాశం, ఉద్యోగంలో అభివృద్ధి కానీ ఉద్యోగంలో లాభం కానీ పొందుకోగలిగే అవకాశాలు. ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వారికి బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం. తప్పకుండా మీకు ఉన్నతమైనటువంటి స్థిర ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. వ్యాపారంలో లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి స్వదేశంలో విదేశాల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మికమైన చింతన, యజ్ఞయాగాది క్రతువులు పాలు పంచుకోవడం, అలాగే తీర్థయాత్ర సేవను కూడా మీకు శుభాన్ని కలిగించబోతుంది. విద్యార్థి విద్యార్థుల లాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, విదేశాల స్థిర నివాసాన్ని పొందుకోవడం, గ్రీన్ కార్డ్, PR, H-1B visa లాంటివి పొందుకోగలిగే అవకాశం కూడా పుష్కలంగా కనబడుతోంది. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు, వస్తులాభం, వాహనయోగం, బహుమానాలు అందుకోవడం, అలాగే LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి మంచి లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ధనము, ఆరోగ్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకోవచ్చును. వీరికి ఈరోజంతా కూడా శుభకర ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యం, వస్తులాభము, ఉద్యోగలాభము, విద్యాలాభం, సంఘంలో పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలమైన శుభస్థితి.
వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత ఆదరణ, ఆనందయోగాలు. సమస్త కార్యసిద్ధి, వృత్తి ఉద్యోగ అభివృద్ధి, విదేశీయాన ప్రయాణ లాభం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, ఇలా అన్ని రకాల విషయాల్లో కూడా అనుకూలతల్ని, ఆనందాన్ని పొందుకుంటారు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి పండగ వాతావరణం, ధనయోగం, సువర్ణాభరణ ప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, అలాగే శస్త్రచికిత్స అయినటువంటి అనారోగ్యం కూడా శస్త్రచికిత్స అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, గృహయోగము, వాహన సౌఖ్యము, ప్రయాణ లాభము, తీర్థయాత్ర సేవన, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి వ్యాపారంలో లాభాలు, నూతన విలువైన వస్తువాహనాదులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ వాహనాన్ని అమ్మే కొనుగోలు చేసేటువంటి వ్యాపారస్తులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం, వృత్తి ఉద్యోగ అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కోర్టు వివాదాలు తప్పక మీకు అనుకూలంగా మారే అవకాశాలు కనబడుతున్నాయి. ఇరంతా మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులరాశి వారికి share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, పోటీ పరీక్షల్లో సంపూర్ణ విజయం, విదేశాల్లో ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారం లాభాలు, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారం అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ జంటకి మంచి లాభాలు పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆత్మస్థైర్యం, ఆనందకరమైన ప్రయాణం, యజ్ఞయాగాది కృత్యం నిర్వహించడం, అనేక రకాల ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి రావడం, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి బ్రహ్మాండంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐఎల్సీ, GRE, TOEFL లాంటి పరీక్షల్లో విజయం సాధించవచ్చు. ధనప్రాప్తి, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 2, 7 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజులు, చేపల లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చును. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలవంతమైన శుభస్థితి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలత, ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, మాట తీరు తొందరను ఆకట్టుకోగలిగే అవకాశాలు, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మనీ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను అనుకూలంగా శుభస్థితి. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఆస్తి పంపకాల అనుకూలతలు, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్తా శ్రవణం, ఆస్తి పంపకాల్లో కూడా అనుకూలవంతమైన శుభయోగం. ఇరువంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు కూడా ధన, ధాన్య, విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో కలిసి వచ్చే అవకాశం. సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అనుకూలవంతమైన శుభస్థితి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, విదేశీ ప్రయాణం కానీ స్వదేశంలో తీర్థయాత్ర ప్రయాణం కలిసి వచ్చే అవకాశం. ఆత్మీయుల కలయిక, చేసినటువంటి పొరపాట్లను సర్దిద్దుకోగలిగే అవకాశం. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. మద్యపానం, హోటల్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు. పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలంగా శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడిమేని వ్యాపారంలో, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో బాగా కలిసి వస్తుంది. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవాలని అవకాశాలు ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా మీకు వాక్చాతుర్యము, ధనయోగము, కార్యసిద్ధి, రుణ విమోచనం, రోగనాశనం, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, విదేశీయానం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు, మంచి విద్యా సంపన్నత, నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేయడం, అలాగే నూతన గృహయోగం, విదేశాల్లో కూడా స్థిరనివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటివి పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అదృష్ట యోగం, ఆకస్మిక ధన ప్రాప్తి, రాజకీయ రంగంలో ఉన్నత పదవి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో అనుకూలత, విదేశాల్లో కూడా స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి లాభం, ప్రశాంతమైన జీవనం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందయోగం, రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకునే అదృష్ట యోగం, విలువైనటువంటి బహుమానాలు అందుకోవడం, వజ్ర సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం, ఇంట్లో సంతాన సంబంధమైన వేడుకలు కానీ, అనుకున్నటువంటి పనులు సాధింపు కానీ, విదేశాల్లో ఉన్నత స్థాయి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, స్వదేశంలో తీర్థయాత్ర సేవన, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం, శత్రునాశనం. ఏదైనా కారణం చేత ఉద్యోగాన్ని పోగొట్టుకున్న వారికి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగాన్ని పునర్నియామక పత్రాన్ని పొందుకునే అవకాశం, లేదా కొత్త ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థులకి ఉన్నత స్థాయి విద్యా పరిపూర్ణత, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణ విమోచనం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, సోదరుల సఖ్యత, మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలత, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టిపోయే అవకాశం, రోగనాశనం, శస్త్రచికిత్స అవసరం లేకుండానే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం. ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ జంటలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. అలాగే రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins లాభాలు. పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకు అభివృద్ధి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో శుభయోగం. వస్తులాభం, వస్త్రలాభం, సువర్ణాభరణ ప్రాప్తి, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, గొప్ప వ్యక్తులతో పరిచయం, సినిమా రంగంలో బ్రహ్మాండమైనటువంటి వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశాలు, ఇలా అన్ని రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్త్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి, శత్రునాశనం, మిత్రలాభం, శుభయోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీ ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉండడం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ మీద నుంచి ఉద్యోగ ప్రాప్తి, లేదా ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు కూడా పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ధనధాన్య వృద్ధి పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot బాణస కర్మాలు లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలో కూడా మంచి లాభాలు. విద్యార్థిని విద్యార్థికి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉత్తమ స్థాయి ఉద్యోగ ప్రాప్తి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విదేశీయానం ఉంటుంది. విదేశాల్లో స్థిర నివాసం పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మాట తీరే మీ అందరినీ ఆకట్టుకునే అవకాశాలు. ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశాలు. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.